హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది. సిస్టమ్ GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. మీరు పరిశోధించబడుతున్న సంస్థ యొక్క అన్ని పారామితులను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Coinbase Global INC ticker COIN. ఈ సమీక్ష మే 18, 2025 నాటికి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets Corporation Coinbase Global INC ఉపవర్గానికి చెందినది. క్రిప్టో 39 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం స్కోర్ 10 పాయింట్లలో 4. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.7 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మనం చూడవచ్చు. 4 కోసం స్కోరుకు వ్యతిరేకంగా Coinbase Global INC company stock ధర యొక్క కదలికను పోల్చడం. Coinbase Global INC మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల్లో షేర్లను చూస్తాము. Coinbase Global INC 31.2% dynamics చూపించింది. 55.9% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ఏదైనా అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని పరిగణనలోకి తీసుకోవడం అవసరం. Company market capitalization Coinbase Global INC విలువ $67.87 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $99 బిలియన్. Coinbase Global INC 68.284% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ పుస్తక విలువ $8.67 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బుక్ క్యాపిటలైజేషన్ $25 బిలియన్లు. Coinbase Global INC 34.267% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Coinbase Global INC stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 68.284%.
పుస్తకం విలువ 34.267%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 50% తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది -1 పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు 3815 బిలియన్లు. సంస్థ యొక్క ఈక్విటీలో 44% పుస్తక విలువ ఖాతాకు ఆర్థిక బాధ్యతలు. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 46.20 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని సంస్థలతో పోలిస్తే మార్కెట్ విలువ నుండి లాభం నిష్పత్తి చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $1,468 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $1,996 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ఇప్పుడు కంటే 36% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 9.8. ఉపవర్గం సగటు 6. ఇది ఉపవర్గ సగటు కంటే 63% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $6,910 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $8.74 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే 26% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలో సగటు -10.6%తో ఉపాంతత 21.2%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 31.8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్జినాలిటీ అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 41.034%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 66% తక్కువ. ఇది సంస్థ యొక్క ప్రస్తుత మార్కెట్ ధర యొక్క అసమతుల్యతను చూపుతుంది. Coinbase Global INC చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 17,993 వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి 10,812 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 66.4%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 3891 వేలు. ఉపవర్గానికి సగటుతో -189.1 వేల డాలర్లు. మరియు ఉపవర్గం సగటు మరియు కంపెనీ గణాంకాల మధ్య వ్యత్యాసం 578,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 1,833,000. ఉపవర్గం ద్వారా 1,787 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. అమ్మకానికి లావాదేవీల పరిమాణం 4.9%, ఉపవర్గానికి సగటు 10%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 70% స్థాయిని చూపుతుంది. Coinbase Global INC. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 69%. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు స్టాక్ల విలువతో సమానంగా ఉంటాయి. Coinbase Global INC company ప్రస్తుత స్టాక్ విలువ సుమారు $266. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $265. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయం యొక్క డైనమిక్స్ సుమారు 0%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్.
కంపెనీ సెక్యూరిటీల అంచనా ఆధారంగా Coinbase Global INC. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రస్తుత వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets.